ఏపీఎస్ఎఫ్ఎల్కి సంబంధించినంత వరకు కూడా ఫైబర్ కనెక్షన్స్ విస్తరణలో భాగంగా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ముందుకు వెళ్తున్నాం. ఆ ఎదుర్కొనేటువంటి సమయంలో వచ్చేటువంటి ఇబ్బందులు వాటినన్నింటినీ కూడా వన్ బై వన్ వాటిని తగ్గించుకుంటూ వెళ్ళటం అనేటువంటి జరుగుతోంది. ముఖ్యంగా దీనికి సంబంధించినంత వరకు కూడా ఈ ఏపీఎస్ఎఫ్ఎల్ యొక్క పరిస్థితిని బేస్ చేసుకుని గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అవకతవకలు అనొచ్చు, అనాలోచితమైనటువంటి నిర్ణయాలు అనొచ్చు, అధికంగా చేసినటువంటి అప్పులు, ఆ భారాన్ని ఈనాటి ఈ ప్రభుత్వం మోయవలసినటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. వడ్డీల రూపేణే అధిక సంఖ్యలో మొత్తం కూడా మనం పే చేస్తున్నాం. దానివలన సంస్థ లాభాల బాటలోకి రావాల్సినటువంటిది కూడా రాలేకపోవటం అనేటువంటి జరుగుతూ ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని మనం ఈ యొక్క ఏపీఎస్ఎఫ్ఎల్ సంస్థ యొక్క ఆదాయ వనరుల్ని పెంచాలి అనేటువంటి ఉద్దేశంతో మనం తీసుకునేటువంటి చర్యలు భాగంగానే దీనికి సంబంధించినంత వరకు కూడా each and every connection basic ప్యాకేజీకి సంబంధించి 300 రూపాయలు, సెకండ్ ప్యాకేజీ 449 రూపాయలు, థర్డ్ ప్యాకేజీ 599 రూపాయలు. ఈ మూడిట్లోనూ టీవీ కనెక్షన్సు, టెలిఫోను, ఇంటర్నెట్ వచ్చేటువంటి సదుపాయం కలిగినటువంటి దీన్ని ఇవాళ 300 బేసిక్ ప్యాకేజీని కొంచెం కష్టమైనప్పటికీ కూడా ప్రజలందరికీ, ముఖ్యంగా ఏపీఎస్ఎఫ్ఎల్ వినియోగదారులందరికీ కూడా తెలియజేసేటువంటి కారణం దాన్ని మరొక 50 రూపాయలు పెంచాలనేటువంటి ఒక నిర్ణయం చేయటం జరిగింది. ఈ పెంచేటువంటి క్రమంలో కూడా ఇప్పుడు మనం అందజేసేటువంటిది 15 MBPS, 15 MBPS మనం ఇస్తున్నాం. దానిని 20 MBPSగా ఇవ్వటానికి నిర్ణయం చేసుకున్నాం. అదే పద్ధతిలో 100 GB మనం ఇచ్చేటువంటి వాళ్ళం, 150 GB ఇవాళ మనం ఇవ్వటానికి సిద్ధమవటం అనేటువంటి జరిగింది.